ఆర్టీసీ బస్సు డ్రైవర్ అజాగ్రత్త, నిర్లక్ష్యం, అతివేగానికి ఓ యువకుడి నిండు ప్రాణం బలైంది. ప్రయాణికులు అక్కడున్న సిబ్బంది ప్రాథమిక చికిత్స ఆస్పత్రి తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి చెందాడు. పూర్తి ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా మోస్రా మండలం గోవూర్ గ్రామ శివారు వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ద్విచక్ర వాహనాన్ని ఆర్టీసీ బస్సు ఢీకొట్టడంతో యువకుడు మృతి చెందాడు. రుద్రూర్ మండలం చిక్కడపల్లి గ్రామానికి చెందిన జల్ల సాయికిరణ్ అనే 18 ఏళ్ల యువకుడు నిజామాబాదు వైపు ద్విచక్ర వాహనంపై వెళ్తున్న క్రమంలో బాన్సువాడ వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సు ఎదురుగా వచ్చి బలంగా ఢీ కొనడంతో యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి. అంబులెన్సులో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలో చనిపోయినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఆర్టీసీ బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే నిండు ప్రాణం బలైనట్లుగా ప్రమాద స్థలంలో ఉన్న స్థానికులు, ప్రయాణికులు పేర్కొన్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పాపం. అంత తొందరగా స్పీడ్ ఏమైనా ఆగుతున్నారా మీరు? ఏంది పోటా పోటీ పోటా పోటీ నడుపుతున్నారు బస్సులు.
ఫోటో తీసుకో ఫస్ట్.
ఫోటో.
ముఖం.
ఇగో జర పక్క పంట పోరాదా నీకు? అవి నువ్వు ఒక ప్రాణం, నిండు ప్రాణం బలి చేసినావు పాపం. అంత తొందరగా స్పీడ్ ఏమైనా ఆగుతున్నారా మీరు? ఏంది పోటా పోటీ పోటా పోటీ నడుపుతున్నారు బస్సులు.
ఫోటో తీసుకో ఫస్ట్.
ఫోటో.